హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ విజయ్, CAR_WORLD_KARIMNAGAR. ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి two thousand thirteen model, fourteen registration Alto vehicle అండి. అరవై ఐదు వేలు తిరిగిందండి. షోరూమ్ ట్రాక్, సింగిల్ ఓనర్ అండి. వెహికల్ ఫుల్ రివ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి. వెహికల్ అవుట్లుక్ చూడండి, చాలా నీట్గా ఉందండి. ఎక్కడ ఎలాంటి టచ్అప్స్ లేవండి. వెహికల్ మైలేజ్ మైలేజ్ వచ్చేసి లోకల్ అయితే ఎయిటీన్ వరకు వస్తుందండి. బయట హైవే టు హైవే అయితే ట్వంటీ ప్లస్ వస్తుందండి. చాలా నీట్గా ఉందండి వెహికల్ వచ్చేసి. మీకు ఒకసారి ఇంటీరియర్ కూడా చూపిస్తానండి, చూడండి. సీట్ కవర్స్ కూడా నీట్గా ఉన్నాయండి. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తాను, చూడండి. అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. టోటల్ ఒరిజినల్గా ఉందండి. ఎక్కడ ఎలాంటి పార్ట్ రీప్లేస్ కాలేదు. స్టెప్ని వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. Okay, vehicle interior and exterior outlook చూసారు కదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షలు చెప్తున్నామండి. స్లైట్ బిట్ నెగోషియబుల్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుంది, కాల్ చేయండి.